telangana లో 10వ తరగతి telugu textbooks ఉన్నాయి కదా, అందులో ఒక పాఠాన్ని తీసేస్తూ telangana government కొత్త పాఠ్య పుస్తకాల్ని అచ్చేసింది. సిలబస్ మారడం నార్మలే కదా, దీనికి పెద్ద ఇష్యూ ఏముంది అనుకుంటున్నారా? ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా సిలబస్ మారే ముందు government ఒక జీవో రిలీజ్ చేయాలి, దానికి అనుగుణంగా కొత్త సిలబస్ ఉండాలి. కానీ ఈ 10వ తరగతి telugu textbook లో తీసేసిన ఒక పాఠం ఎట్లాంటి జీవో రిలీజ్ చేయకుండా తీసేసిరు. మొత్తం 12 పాఠాలుంటే అందులో 11 పాఠాలని యథావిధిగా ఉంచేసి ఓన్లీ 8వ పాఠమైన lakshysiddi అనే పాఠాన్ని మాత్రం telangana vidyasakha తొలగించేసింది. ఎందుకు, కారణం ఏంటి అంటారా? ఇది telangana ఉద్యమ చరిత్రను వివరించే పాఠం. lakshysiddi అనే పేరుతో telangana ఉద్యమంలో ప్రధానమైన ఘట్టాలు, ప్రధానమైన మైలురాళ్లు, అట్లాగే ఉద్యమంలో ఎన్ని వర్గాలు భాగస్వామ్యం అయ్యాయి, ఆ వర్గాల పాత్ర ఏంటి, telangana భాష గొప్పదనం ఏంటి, telangana సంస్కృతి గొప్పదనం ఏంటి, దాన్ని ఎలా పరిరక్షించుకోవాలి మనం, telangana అభివృద్ధిలో ఎలా ముందుకెళ్ళాలి, అంతేకాదు telangana కళ సాకారమైన రోజు వాటిలో వచ్చిన ఎడిటోరియల్స్ ఏంటి, ఎలా రెస్పాండ్ అయినాయి ఆ పత్రికలు, వాటిని అన్ని ఒకసారి చదవండి అని పిల్లలకు చెప్తూ ఏర్పాటు చేసిన పాఠమే telangana lakshysiddi. ఖచ్చితంగా telangana ఉద్యమంలో kcr ది ప్రధాన పాత్ర కాబట్టి కొంత kcr పాత్రను కూడా ఇందులో వివరించారు. 2015 నుంచి 2025 వరకు దాదాపు 10 ఏళ్ల పాటు ఈ పాఠాన్నే telangana 10వ తరగతి విద్యార్థులందరూ చదువుకున్నారు. కానీ అకస్మాత్తుగా 10 ఏళ్ల తర్వాత ఎట్లాంటి జీవో లేకుండా, సిలబస్ చేంజ్ లేకుండా ఓన్లీ ఆ ఒక్క పాఠాన్నే తీసేయడం మీద విభిన్న వర్గాల్లో రకరకాల విమర్శలు వస్తున్నాయి. అది పూర్తిగా telangana ఉద్యమానికి సంబంధించింది. telangana udyamam ఎలా ముందుకెళ్ళింది అనే కోణాన్ని మాత్రమే ఈ పాఠం ఆవిష్కరిస్తుంది. ఎలాంటి వ్యక్తి పూజ కూడా ఇందులో లేదు. మరి ఎందుకు అత్యవసరంగా telangana vidyasakha ఈ పాఠాన్ని తొలగించింది అనే దాని మీద రకరకాల విమర్శలు చేస్తున్నారు. దీని మీద telangana vidyasakha మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. ఈ పద్ధతి కరెక్టేనా? ఎలాంటి జీవో ఇవ్వకుండా, ఒక ఉన్నత స్థాయి కమిటీ వేయకుండా, సిలబస్ చేంజ్ లేకుండా ఒకే ఒక పాఠాన్ని తొలగించడం కరెక్టేనా? గత 10 ఏళ్లలో ప్రభుత్వం అమలు చేసిన ప్రతి విషయాన్ని మార్చుకుంటూ పోవడం ఇప్పుడున్న government కరెక్టేనా? దీన్ని మేధావులు, మేధావి వర్గం యాక్సెప్ట్ చేస్తుందా? ఈ విషయం మీద మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.